అందరికీ నమస్కారం మిత్రులారా. బగబగ మండే సూర్యుడు వచ్చేసాడు. ఆయన మండితే మనకు కూడా మండుద్ది, ఒంటి మీద మండుతూ ఉంటుంది. నాకు తెలిసి చాలామంది సమ్మర్ స్టార్ట్ అయిందంటే కాళ్ళ మంటలు, విపరీతమైన మంటలు, అలాగే ఒళ్ళంతా మంటలు ఉండడం, హీటు ఇలా ప్రొడ్యూస్ అవుతుంది. వాళ్ళకైతే హెడేక్ ఉంటుంది, ఎప్పుడు సంబంధం లేకుండా హెడేక్ ఉంటుంది, సమ్మర్ అంతా ఉంటుంది. ఈ సమ్మర్కి వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ డీహైడ్రేషన్ బాగా అయిపోతూ ఉంటుంది, చాలా తొందరగా డీహైడ్రేట్ అయిపోతుంది. ఎన్ని నీళ్లు తాగినా కానీ దప్పిక తీరదు అసలు. కొన్ని కొన్ని ఏరియాలు, కోస్టల్ ఏరియాస్, ఈ నెల్లూరు అటువంటి ఏరియాస్లో అయితే ఆ నీళ్ళకి దప్పిక తీరదు అసలు. ఎందుకంటే ఆ మాయిశ్చర్ చుట్టూ ఉండేటువంటి వాతావరణంలో తేమ ఉంటుంది, అది డ్రై చేసేస్తుంది, చాలా తొందరగా డ్రై చేసేస్తుంది. తాగుతూనే ఉండాలి నీళ్ళు, విపరీతంగా తాగుతూ ఉంటారు. మేము హైదరాబాద్ నుంచి ఎప్పుడైనా ఆ ఏరియాస్కి వెళ్ళినప్పుడు ఏదైనా పని మీద, ఇక్కడేమో రోజుకు 3 లీటర్ల నీళ్ళు తెలిపోద్ది, అక్కడ 6 నుంచి 7 లీటర్లు తాగినా ఇంకా నాలుక పిడస కట్టుకుని పోతూనే ఉంటుంది, పారిపోయి రావాలనిపిస్తుంది, అంత ఉంటుంది. అంటే అట్మాస్ఫియర్లో అంత ఉంటుంది అక్కడ. ఇంకోటి చెప్పండి, చాలామంది చేసేది ఏంటంటే ఏసీలు ఎక్కువ వాడతారు. మీకు తెలుసా, మామూలుగా కన్నా కూడా ఏసీ వల్లే స్కిన్ చాలా తొందరగా డ్రై, ఇన్విజిబుల్ స్వెట్టింగ్ ఉంటుంది, ఎక్కువ లాగేస్తుంది బాడీని. అందుకని ఏసీలు వాడేవాళ్ళు కొంచెం డైరెక్ట్గా ఏసీకి ఎక్స్పోజ్ కావద్దు. ఏసీకి ఎదురుగా కూర్చోవడం, ఏసీ కింద కూర్చోవడం, ఇటువంటి పనులు చేయొద్దు. ఈ రూమ్లో ఏసీ ఉండాలి, డైరెక్ట్గా మీ మీద పడకుండా చూసుకోండి, మీరు పక్కన ఉండాలి. అప్పుడు మీకు దానివల్ల సైడ్ ఎఫెక్ట్ రాకుండా కొంతవరకే ఆపొచ్చు. మీరు ఈ సాఫ్ట్వేర్ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఏసీ రూమ్లోనే ఉంటారు, కార్పొరేట్ సెంట్రల్ ఏసీలు ఉంటాయి వాళ్ళకి. వాళ్ళు చేయాల్సింది ఏంటంటే కొంతవరకు ఆ బ్లోయర్కి ఎదురుగా ఉండదు, అది డైరెక్ట్గా వస్తూ ఉంటుంది కాబట్టి ఓకే, కొంచెం జాగ్రత్తలు అవి తీసుకోండి. ఈ సమ్మర్లో మనకు బాగా అద్భుతంగా సమ్మర్కి వచ్చేటువంటి అన్ని రకాల కాంప్లికేషన్స్ అంటే చెప్పాం కదా, ఈ స్కిన్ డ్రై కావడం, వీటితో పాటు లూజ్ మోషన్స్ అయిపోతాయి, కొంతమందికి వామిటింగ్ స్టార్ట్ అవుతాయి, డీహైడ్రేషన్తో వామిటింగ్ స్టార్ట్, కొంతమందికి కామెర్లు, జాండీస్ లాంటి సిమ్టమ్స్ వస్తాయి, యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ తొందరగా తొందరగా వస్తుంది. డయాబెటీస్తో సఫర్ అయ్యే వాళ్ళైతే చాలా తొందరగా కిడ్నీలు డ్యామేజ్ అవుతాయి వాళ్ళకి. అలాగే అసిడిటీ, కడుపు లోపల మంట, ఈ ట్యాబ్లెట్స్ వాడుతూ ఉంటారు కదా మీరు, బీపీ ట్యాబ్లెట్స్ వాడుతున్నా, లేకపోతే ఆటోఇమ్యూన్ డిజార్డర్స్కి స్టెరాయిడ్స్ వాడుతున్నా, డయాబెటీస్కి వాడుతున్నా, అలాగే పెయిన్ కిల్లర్స్ వాడుతున్నా, అంతెందుకండి సింపుల్గా విటమిన్ ట్యాబ్లెట్లు వాడుతున్నా కానీ మీ స్టమక్ లోపల రియాక్షన్ స్టార్ట్ అయిపోతుంది. దీనివల్ల కాన్స్టిపేషన్ లాంటి టెండెన్సీ వస్తుంది, అలాగే పైల్స్ లాంటివి తయారు కావచ్చు. ఇటువంటి కాంప్లికేషన్స్, నిద్ర పట్టదు, హెడేక్, కళ్ళ మంటలు ఉండడం, ఇటువంటి అన్నిటికీ ఒక మంచి రెమెడీ ఏందో తెలుసా? పెరుగన్నం తినండి చాలు. పెరుగన్నం తింటే చాలు. పెరుగు అన్నంలో కలిపేసి తీసుకోవడం, పెరుగన్నం, దాంట్లో కొంచెం ఉల్లిపాయలు, అలాగే లైట్గా సాల్ట్ కూడా వేయండి. మామూలు సాల్ట్ కాదు, సైంధవ లవణం. అది కానీ వేయగలిగితే చాలా బాగా పనిచేస్తుంది. దాంట్లో మిరియాలు కూడా వేస్తారు. మిరియాలు, కొంచెం పచ్చిమిర్చి ఇవి కూడా వేసుకుని అల్లం ముక్కలు కూడా వేస్తారు. అద్భుతం అండి. చెప్తుంటే నోట్లో నీళ్ళు రావట్లే. పెరుగన్నం ఖచ్చితంగా ప్రతిరోజు తినాలి. అన్నం తినేటప్పుడు పెరుగు పోసుకొని తింటాను కదండి, అది కాదు, అది అన్నింటితో కలిపి తీసుకుంటారు మీరు. మీరు కూర తింటారు, పచ్చడి తింటారు, పాపడు తింటారు, ఏవో తిని లాస్ట్లో పెరుగన్నంతో క్లోజ్ చేస్తాం. అది కాదు, అది మన భోజనం తినే స్టైల్ అంతే. నేను చెప్పేది కేవలం పెరుగన్నం మాత్రమే. ముఖ్యంగా నైట్ అంతా నిలవ ఉంచినటువంటి పెరుగు, ఆ పెరుగు పులవాలి బాగా, పులిసినటువంటి పెరుగన్నం. దాంట్లో మీకు మనకు బాడీకి కావాల్సిన B12 తయారు చేసేటువంటి లాక్టేజ్ ఎంజైమ్స్ ఎక్కువ తయారవుతాయి. లాక్టోబాసిల్లస్ బాగా ఎక్కువ ఉంటుంది. ఇవి మనకు ఈజీగా డైజెస్ట్ అయ్యేటట్టు చేస్తాయి. వీటికి వచ్చేటువంటి సమ్మర్కి వచ్చినటువంటి కాంప్లికేషన్స్ అంతా తగ్గిస్తాయి దీన్ని. అందుకే పులిసినటువంటి పెరుగు, పులిసినటువంటి మజ్జిగ బాగా వాడాలి. మీరు ఏం చేస్తారంటే సాయంత్రం అన్నం వండేసేయండి. కుక్కర్లో కన్నా కూడా మామూలుగా వండండి. దీన్ని వండి దాన్ని పెరుగు, మనం ఆల్రెడీ పాలండి, పాలు గురించి మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం. గేదె పాలు తెచ్చుకోండి, ప్యాకెట్ పాలు కాదు. ఓకే, పాలు తెచ్చుకొని దాన్ని తోడుపెట్టి పెరుగు వచ్చినటువంటి ఆ పెరుగుని తీసి దీనికి కలపండి. దీన్ని కలిపేసి దాంట్లో మీకు కావాల్సిన వేసుకోండి. ఓకే, ఈ మిరియాలు, ఉల్లిపాయలు ఇవన్నీ కదా, అవన్నీ ఇప్పుడు కలపొద్దు. ఓకే, కేవలం పెరుగు మాత్రమే కలపండి. దాన్ని బయట పెట్టండి, మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టొద్దు. బయట పెట్టి కొంచెం ఎండ అటువంటి ఏమీ తగలకుండా బయట పెట్టండి. సాయంత్రం మీరు ఒక 6-7 గంటలకు రెడీ చేసి పెట్టుకోండి. రెడీ చేసి పెట్టుకొని దాన్ని మూత పెట్టేసి బయట పెట్టండి. దాన్ని అలాగే ఉంచండి. పొద్దున్న లేస్తే మీకు తొందరగా పులిసిపోతుంది సమ్మర్కి. ఆ పులిసిన దాన్ని మీరు చూస్తేనే పుల్లటి వాసన వస్తుంది. దాంట్లో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లము, మిరియాలు ఇవన్నీ కలిపేసుకొని దాంట్లో ఇంకేం కలపొద్దండి, డైరెక్ట్గా అలా తినండి. ఇంకా అవసరమైతే ఒక ఫ్రెష్ ఉల్లిపాయ కట్ చేసుకొని తినండి. మీకు సమ్మర్కి సంబంధించినటువంటి నేను చెప్పాను కదా లిస్టు, వాటిలో ఒక్కటి వచ్చేదే ఒట్టు అద్భుతంగా పనిచేస్తుంది. పొద్దున్నే తీసుకోవడం వల్ల ఎనర్జెటిక్గా కూడా ఉంటుంది, మీకు చల్లగా ఉంటుంది, కూల్. మీకు ఈ కళ్ళ మంటలు ఎటువంటివి రావు. నిజం చెప్పనా, బీపీలు కూడా తగ్గుతాయి దీంతో బాగా. కాంప్లికేషన్స్ రావు, బాడీలో ఎటువంటి ఇన్ఫ్లమేటరీ సిమ్టమ్స్ కనిపించవు, జాయింట్ పెయిన్స్ ఇటువంటి ఉంటే బాగా తగ్గుతాయి. తర్వాత రోజంతా కూడా మీరు పులిసినటువంటి మజ్జిగతో చేసినటువంటి మజ్జిగ తాగుతూ ఉండండి. సమ్మర్ మొత్తం సూర్యుడు బగబగమంటడం కానీ మనం టండా టండా కూల్గానే ఉంటాం. సరేనా? దీన్ని చేయండి. ఈ ప్రిపరేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఓకే, చేస్తారు కదా, చల్లగా ఉంటారు కదా. అలాగే ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ 4 రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐటీ కాలేజ్ దగ్గర సంజీవిని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరి ఎన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, చికిత్స విధానాలు తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.